హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు యోగాంధ్ర అన్నమాట. గండికోటలో యోగాంధ్ర ఈరోజు స్పెషల్గా ఫస్ట్ రోజు లాంచ్ చేసినారు. ఆడికి కలెక్టర్ గారు ఆదినారాయణ రెడ్డి గారు అందుకు వచ్చినారు. ఈరోజు, రేపు, మన్నాడు అన్నమాట. 21వ తేదీ నేషనల్ యోగా డే కదా. ఆ రోజు మామూలుగా పోయిన నెల 21వ తేదీ నుండి ఈ 21వ తేదీ వరకు పేర్లు రిజిస్టర్ చేయించుకొని యోగా అది చేస్తున్నారు కదా అన్నీ. జూన్ 21వ తేదీ యోగా డే అన్నమాట. ఆ రోజు మన మోడీ గారు వైజాగ్కు వచ్చున్నారు. ఆడ 3 లక్షల మంది ఆధ్వర్యంలో ఆ రోజు యోగా చేస్తున్నారు. మనము ఈ యోగా అనేది 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలోకి వచ్చన్నదంట. యోగా డే పెట్టి 10 సంవత్సరాల నుండి యోగా డే అనేది పెట్టినారు జూన్ 21వ తేదీ. ఈరోజు మేమైతే గన ఇంకా మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డ్వాక్రా వాళ్ళు, స్కూల్ పిల్లలు మొత్తం అందరం 5 గంటలకే అనమాట ఆడ గండికోటకు బస్సులు పెట్టినారు. ఆడ అందరం పోయినాము. గండికోటకంతా 6కంతా పోయినాము. అసలు చల్లగా చుట్టూ ప్రశాంతంగా యోగా అనేది వాళ్ళు చేపించినారు. అందరూ వచ్చేంత వరకు, జనాలు వచ్చేంత వరకు అని కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టినారు. ప్రొద్దుటూరు నుండి పిల్లలు, ఆడపిల్లలు డాన్సులు వేస్తున్నారు. అదే డాన్స్ అంటే సినిమా పాటలు కాదు, కూచిపూడి, భరతనాట్యము, మన సాంప్రదాయంగా అట్లా అనమాట. అవన్నీ వేస్తున్నారు. వాళ్ళకు కొన్ని గిఫ్టులు ఇచ్చినారు. ఇంకా 40 నిమిషాలు అంతా యోగా అన్నీ చేసేగన 40 నిమిషాలు ఉంటుందంట. 38 నిమిషాలు ఉంటుందన్నారు వాళ్ళు యోగా. అసలు పొద్దున్నే ఆ చల్లని వాతావరణంలో ఆ ప్రశాంతంగా ఆ యోగా అనేది చేసింటే మనసుకు ప్రశాంతంగా రిలీఫ్గా ఏదో మన కొండ నెత్తి మీద నుండి దింపుకుంటే ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా ఉన్నది. ఒక్కరోజు చేసింటేనే అంత మనసుకు అంత ప్రశాంతంగా ఉన్నది. మనం ఈ బిజీ బిజీ లైఫ్లో అందరం ఉరికెత్తడం పరిగెత్తడము ఉండి మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము. మనము ఆరోగ్యమైన తిండి తింటే సరిపోదు, మనకు కొన్ని మన శరీరానికి గునికి యోగా మన మనసుకు ప్రశాంతతనిచ్చేది, మనకు శరీరానికి గునికి కొన్ని ఈ యోగా అది అవసరమే అన్నమాట. కొన్ని ఉండాయి, అవన్నీ చెప్పి ఈరోజు చేపించినారు. మీరు రోజు చేసుకుంటే బాగుంటుంది, కానీ రోజు చేసుకోలేని వాళ్ళు కనీసం వారానికి 3 రోజులు చేసుకునే బాగుంటుంది.
అందరూ ఈ బిజీ లైఫ్లో పరిగెత్తుతా ఉరిగెత్తుతా చేసుకుంటా మన అందరూ టెన్షన్ టెన్షన్గా ఉంటున్నారు. ఆ టెన్షన్ అనేది ఉండదు యోగా అనేది చేస్తే. ఒక్కరోజు చేసింటేనే నాకు ఆ అనుభూతి అనేది వచ్చింది, నేను చెప్తున్నాను. మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒక్క అర్ధగంట లేకుంటే మళ్ళీ 20 నిమిషాలు, ఒక్క 20 నిమిషాలు మనము మన ఆరోగ్యం కోసము, మనము ప్రశాంతమైన జీవితం, మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఒక 20 నిమిషాలు కేటాయించితే బాగుంటుందని చెప్తున్నాను. ఇన్నిసార్లు పదే పదే. మాకైతే గన ఆడికి పోయినాక అందరూ వైట్ బట్టల్లోనే వచ్చినారు. మ్యాక్సిమం అందరూ తెల్లని బట్టలే. కానీ ఆడికి పోయినాక టీ షర్ట్లు గునికి ఇచ్చినారు యోగాంధ్ర యోగా. కానీ ఆడ పోయినాక ఇంకా టీ షర్ట్లే వేసుకున్నాము అందరము. వాళ్ళే ఇచ్చినారు. కానీ ఇంకా అందరూ మామూలుగానే మ్యాక్సిమం అందరూ వైట్ బట్టల్లోనే ఎక్కువ మంది వచ్చినారు. ఎందుకంటే యోగా అంటే ఇంకా వైట్ బట్టల్లోనే చేయాలి కదా. ఇంకా మేమైతే ఈరోజు పోయినాము, చేసినాము. మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాను. 21వ తేదీ ఇంకా ఆ రోజు మీరు ఈరోజు ఇక్కడ చూసినారు కదా, ఇంటికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో మీరు అందరూ చేపించండి అని వాళ్ళు చెప్పినారు. మనం కూడా వాళ్ళు మన కోసమే కదా చెప్పింది, చేస్తేనే బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ టెన్షన్లు, పిల్లల కోసమని భర్త పిల్లలు జాబ్ చేసేటోళ్ళు అయితేనేమి, అందరూ ఎటైనా జాబ్ చేయని వాళ్ళైతేనే ఎప్పుడు టెన్షన్లే ఉంటాయి అందరికీ. అందరూ పిల్లలు పెద్దలు అందరూ చేయాలా. ఆడవాళ్ళకు స్పెషల్గా కొన్ని ఆరోగ్యం కోసంగా కొన్ని ఉంటాయి. అన్నీ చేయలేకపోయినా ఏదో 20 నిమిషాలు రోజులు చేస్తే బాగుంటుంది. మనకనేది మనసుకు హాయిగా ఉంటుంది. ఒక్కరోజు చేసింటేనే ఆ అనుభూతితో పదే పదే చెప్తున్నాను. ఇంకా మేము ఆ చుట్టూ ఆ గండికోట అదంతా ఇంకా చూడలేకపోయినాము, ఇంకా వచ్చేసినాము. ఇంకా బస్సులు పెట్టినారంటే కదా వచ్చినాము. ఆ గండికోట ఇంతకుముందు చూసినా నేను, కానీ ఓ రోజు మళ్ళా గండికోట లోపలికి పోయి చూడాలని అనుకున్నా. హాయిగా ఉండాది ఈరోజు. ఇంకా ఆడ టిఫిన్ పెట్టినారు, ఇంకా తినేసి వచ్చినాము. స్కూల్ పిల్లలు, డ్వాక్రా వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్లు ఇంకా అందరూ వచ్చినారు. ఇంకా వేరు వేరు డిపార్ట్మెంట్లు వాళ్ళు అందరూ. ఆడైతే బాగా అది టూరిస్టు ప్లేసు కదా, ఆ ప్లేసు ప్రశాంతంగా ఉన్నది. ఇంకా చేసి ఇంటికైతే వచ్చినాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. మీరు కూడా రోజు యోగా ఏదో కుదిరితే ఒక 20 నిమిషాలు మీరు చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే చేయాలని నిర్ణయించుకున్నాను. రోజు చేయలేకునే వారంలో 3 రోజులన్నా చేయాలని అనుకున్నాను. మీరు కూడా చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.